Telangana का एक वीडियो सामने आया जहां BJP के कुछ मेंबर्स प्लानिंग कर रहे थे कि मुझे कैसे रोका जाए। तो उनमें से एक कहते हैं कि ये dhruv rathee हमेशा फैक्चुअली करेक्ट होता है, कॉन्स्टिट्यूशनली हमेशा करेक्ट होता है, इसके वीडियोस किसी भी यूट्यूब रूल्स को नहीं तोड़ते, तो कैसे काउंटर करा जाए इसे।
ఇప్పుడు యూట్యూబ్ లో ఒక dhruv rathee అనేవాడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు, వాడి చరిత్రను ఇంకా మార్చేస్తున్నాడు. చాలా మంది నాకు వ్యూస్ వస్తున్నాయి. దాని గురించి మీరు అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే దాన్ని మనం ఇట్టు కొట్టాలి, దాన్ని మనం అందరం దాన్ని ఖండించాలి. ఖండించి ఆ వీడియోని మనం యూట్యూబ్ లో లేకుండా చేయాలి. దానికి తగ్గట్టుగా మీరు అందరూ సహకరించాలి. ఈ విషయం గురించి ఏం చెప్పాలి? dhruv rathee మీరు ఒక ప్యాటర్న్ ఒక 10 వీడియోస్ తీసి చూసుకుంటే ఫస్ట్ మీరన్న మాట నేను స్టార్ట్ చేస్తాను. వాడిని మనం ఎట్లా ఆపుతాం? ఆపలేము. వాడు యూట్యూబ్ కి కంప్లైన్స్ ఉంటాడు, వాడు యూట్యూబ్ రెగ్యులేషన్స్ కి కరెక్ట్ ఉంటాడు. అన్లెస్ అంటే వాడు అక్కడ ఏదైనా చేర్చాడు చేస్తేనే మనం మనకి గెలవచ్చు. వాడు మాట్లాడి కూడా రాజ్యాంగబద్ధంగా మాట్లాడతాడు. వాడు పొలిటికల్ గా కరెక్ట్ ఉన్నాడు అని అంటే వాడిని ఏదైనా మనం యాక్ట్ చేయొచ్చు. వాడు కాన్స్టిట్యూషనల్ కరెక్ట్ ఉంటున్నాడు.
वाह क्या बात कही है। देखो देखो दोस्तों, इससे पता चलता है कि कैसे आपके हेटर्स भी सीक्रेट एडमायरर्स हो सकते हैं। अगर मैंने कभी कुछ गलत किया ही नहीं तो कैसे मुझे काउंटर किया जाए। ये कहते हैं कि प्लान है इसके खिलाफ झूठी खबरें फैलाओ, झूठी खबरें फैलाओ कि जैसे dhruv rathee ने झूठ बोला हो कि प्रधानमंत्री Modi सनी लियोनी को मंत्री बनाने वाले हैं।
సో వాడిని మనం ఎట్లా టార్గెట్ చేస్తాం అనేది దానికంటే వాడిని మనం నరేటివ్ కి కౌంటర్ నరేటివ్ ఎట్లా ఇస్తాం అనేది మన గోల్ పెట్టుకోవాలి.
dhruv rathee సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్ ప్రతి చోట కూడా ఉద్దేశపూర్వకంగా కమెడియన్ చేస్తే చాలా బాగుంటుంది. ఏంటంటే సన్నీ లియోన్ని నెక్స్ట్ నరేంద్ర Modi కేబినెట్ లో మహిళా శిశు సంక్షేమ శాఖకు మంత్రిగా చేస్తున్నారని dhruv rathee చెప్పిండని చెప్పాలి. ఇటువంటి పోస్టులు కంటిన్యూ పెడుతుంటే dhruv rathee అనేవాడు.
वाह क्या प्लान बनाया है, यानी कि फेक न्यूज फैलाओ कि dhruv rathee ने फेक न्यूज फैलाई है।
Dhruv Ratheeని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియక dhruv rathee మీద ఏది ఫేక్ ప్రచారం చేయాలంట. సన్నీ లియోన్ని Modi ముఖ్య మంత్రి చేస్తా అన్నాడని dhruv rathee అన్నాడని చెప్పాలంట. వీళ్ళ ఏదో తెలివితేటలు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత దుష్ప్రచారం చేస్తారు ఈ యొక్క బ్రాహ్మణుడు అనేది అర్థం చేసుకోండి. ఇలా తుగ్లక్ ని ఆయన చచ్చిపోయి కూడా 1000 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ తుగ్లక్ అనేది ఒక నామక వాచకం అయిపోయింది. ఎవరైనా అసంబద్ధంగా చేస్తే తుగ్లక్ అంటారని. కానీ తుగ్లక్ అస్సలు చేయలే అట్లా. తుగ్లక్ చాలా చేసిండు మంచి పనులు. కరెన్సీ విధానాన్ని ప్రవేశపెట్టిండు. ఓకే, తుగ్లకాబాద్ నగరాన్ని నిర్మించిండు. ఢిల్లీని పార్కుల నగరం చేసిండు. దక్షిణ భారతదేశంలో ముస్లింలు రాజ్యం వెళ్ళడానికి కారణం తుగ్లక్. అర్థమైందా? సో ముస్లిం రాజులలో ఇప్పుడు అందరికంటే అత్యంత తెలివి కలవాడు తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్. కానీ ఇప్పటికీ తుగ్లక్ అని తిడతారు. ఎందుకని? బ్రాహ్మణుడు ఈ బ్రాహ్మణ్ణి జిజియా కట్టమన్నాడు అని చెప్పి వాడు పగబెట్టుకున్నాడు. మిగతా హిందువులను జిజియా కట్టమంటే ఈ బ్రాహ్మణునికి నొప్పి కాలే, బ్రాహ్మణ్ణి కూడా జిజియా కట్టమంటే నొప్పి అయింది. ఈ బ్రాహ్మణుడు ఆ ముస్లింల దగ్గర కూడా మళ్ళీ రాతపూత పనుల వీడే ఉన్నాడు. ఆ బ్రిటిష్ దగ్గర రాతపూత పనులలో వీడే ఉన్నాడు. ఫస్ట్ ముస్లిం కన్వర్ట్ అయింది ఇదే బ్రాహ్మణుడు. ఫస్ట్ క్రిస్టియన్ కన్వర్ట్ అయింది ఇదే బ్రాహ్మణుడు.